ఎందుకు లేకుండా చేస్తా అన్నాడు అనేది ఒకసారి చూపెడతా. కనబడ్డదా ఇక్కడ? మీరందరూ చూడాలి. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వ లోగోలో ఉన్న కాకతీయ తోరణం చార్మినార్ తీసేస్తాడంట. ఇది మీ అందరికీ తెలుసు, ఓరుగల్లులో ప్రతి ఒక్కరిది ఇది కాకతీయుల కళాతోరణం, దీంట్లో చార్మినార్. ఇక మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి లోగో ఉన్నది, ఏం కథ అనేది చూసిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రభుత్వ లోగోలో ఉన్న కాకతీయ తోరణం, మరి కాకతీయుల కాలంలోనే కదా ఈరోజు ప్రస్తుతం మనం ములుగు జిల్లాలో మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర జరుపుకుంటున్నది. ఏ రాజుల పరిపాలన, ఎప్పుడు, ఎందుకు అనేది తెలుసా? తెలియదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పాపం చరిత్ర తెలియదండి. అమాయకుడు అనుకోవాలనో లేకపోతే అన్నీ తెలిసిన అజ్ఞాని అనుకోవాలనో ఏమనుకోవాలనో నాకైతే తెలియదు. కానీ నేను ఈ విషయాన్ని మేము ముందు పెడుతున్నా. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఏంది, మూడు సింహాలకు సంబంధించిన ఒక చిహ్నం కాకతీయ కళాతోరణం, దాంట్లో చార్మినార్. ఏం చేస్తా అన్నాడు? తెలంగాణ ప్రభుత్వ లోగోలో ఉన్న కాకతీయ తోరణం చార్మినార్ తీసేస్తాడంట. మరి ఏం చేద్దాం? రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు తీసుకునే నిర్ణయం మీరు ఒక్కరే తీసుకుంటున్నారా లేక మీ చుట్టూ ఉండే సలహాదారులు ఇస్తున్నారా? ఒకప్పుడు ఇదే సలహాదారులు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం లేదంటూ మీరు కోర్టు మెట్లెక్కిన దాఖలాలు మర్చిపోయారేమో. నాకు చాలా క్లారిటీగా గుర్తుంది, ఈ తెలంగాణ సమాజం కూడా చెప్తుంది. ఈరోజు మళ్ళీ అదే సలహాదారులను, మళ్ళీ అది మీకు గతంలో ఎవరెవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులను కూడా తీసుకొచ్చుకున్నారు. ఇక దాంతోపాటు టీఎస్పీఎస్సికి సంబంధించిన సభ్యుడు ఆంధ్రప్రదేశే, ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన విద్యుత్ రంగ సంస్థలలో పదోన్నతులు పొందింది ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. ఆఖరికి నా తెలంగాణకు సంబంధించిన లోగోలో కాకతీయుల కళాతోరణం తీసేస్తా, చార్మినార్ తీసేస్తా అనడానికి ఏ హక్కు ఉన్నది అనేది ఒకసారి ఆలోచించుకో. ముఖ్యమంత్రి వర్యులు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞాపన కాదు, విజ్ఞప్తి కాదు, సలహా ఇస్తున్నా. మీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు పరిపాలన ఉండాలన్నా, మంచి పరిపాలన చేయాలన్నా ఈ తెలంగాణ ప్రజలకు మీరు చెప్పే అంశం ఏదైనా ఉంటే అది ఆలోచింపజేసే విషయంలా ఉండాలి, కానీ అనాలోచితమైన నిర్ణయంలా ఉండకూడదు. ఇక్కడ kcr యొక్క ఇంటి గోడకు సంబంధించిన దర్వాజలో లేకపోతే వాళ్ళ ఇల్లు లేదు, కాకతీయులు ఏలిన ఓరుగల్లు సామ్రాజ్యానికి సంబంధించిన కళాతోరణం ఉన్నది. గుర్తుందా? ఇదే రామప్ప సంబంధించి తెలుసా దాని చరిత్ర? ఈ ప్రపంచ పటంలో ఏం అవార్డు వచ్చిందో తెలుసా? యునెస్కోలో దాని గుర్తింపు వచ్చింది తెలుసా? మరి అక్కడికి వెళ్ళినా ఇదే తోరణం ఉంటుంది కాదే. ఇక చార్మినార్ అంటే నీకు చరిత్ర తెలియంది ఏమున్నది? ఇంకేమన్నా చెప్పాలనా?
revanthreddy గారట ఈ లోగోను తీసేస్తాడట. ఇక దాన్ని మీరే ఆలోచన. ఇక ఇంకొక వైపు అందరూ ఎట్లా అంటే అబ్బబ్బబ్బా సోషల్ మీడియాలో పాపం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, చాలామంది నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు మంచోళ్ళు, వాళ్లకు సెల్యూట్. మీరు ఎప్పుడూ కూడా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండాలని వాళ్ళు ఏం చేస్తారంటే జెండాలు మోస్తారు, బ్యానర్లు కడతారు, ధర్నాలు చేస్తారు, రాస్తోరోకో చేస్తారు. వాళ్ళ చేతిలో ఉన్న 10 రూపాయలది ఓ సమోసా తింటారు, ఒక ఛాయ్ తాగుతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళకు టిఫిన్, లంచ్, డిన్నర్ లేకున్నా పర్వాలేదు, వాళ్ళకు ప్రభుత్వం వస్తే చాలు అనుకునే కార్యకర్తలు బీఆర్ఎస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, జాతీయ పార్టీలు చెప్పే 3 పార్టీలలో ఉన్నారు. అన్ని పార్టీలలో ఈ కార్యకర్తలు ఉంటారు. వీళ్ళు నిజమైన కార్యకర్తలు. పాపం ఏంది అంటే వలస వచ్చిన కార్యకర్తలు ఉంటారు అన్నట్టు. వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుడు ఒకటే తెలుసు వాళ్ళకు, వాస్తవం ఏంది అనేది రియాలిటీకి రాలు. ఏంది అంటే బసన. ఇప్పుడు ఎగ్జాంపుల్ kcr ఉన్నాడు, kcr దేవుడు అనేటోళ్ళు ఒక రకంగా, లేదు kcr దయ్యం అని విపక్షాలు. అంటే రెండు సోషల్ మీడియా, ఇక్కడ బీఆర్ఎస్ కానీ అక్కడ కాంగ్రెస్ కానీ రియాలిటీ ఏంది అనేది తెలియదు. kcr తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి ఉద్యమాన్ని చేసిండు, 2014 వరకు కూడా విపక్షంలో ఉన్నాడు. అనేక రకాల కేసులు, ధర్నాలు, రాస్తోరోకలు దినదిన గండంగా గడిచి ఆఖరికి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాడు. ఆయన కష్టం మాత్రం ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి మీద బట్టగాల్సి మీదేసే ప్రయత్నం మాత్రమే జరుగుతుంది. ఇవాళ కూడా అదే జరుగుతున్నది. చాలా బాధ అనిపించింది నాకు. ఇగో మరోవైపు పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, కాకతీయుల కళాప్రభ కాంతిరేఖ రామప్ప. ఇది మీరు విన్నరా? తెలియాలి మీ అందరికి. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు అని లిరిక్స్ ఉన్న జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతం అంటుండు. ఇక నేనేం చెప్పాలి? పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, ఈ పాట ఉంటుంది, మీ అందరికీ తెలుసు. కాకతీయ కళాప్రభ కాంతిరేఖ రామప్ప. ఇక్కడ ఏమొచ్చింది? ఇగో ఇది గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్ అనే లిరిక్లున్న జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతం అంటాడు అనేది ఇది కూడా చర్చనీయాంశంగా మారిపోయినది. ఎస్, గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ అని చెప్పిండు. ఇది ఒకసారి మీరు కూడా ఆలోచించి, చాలా మంది ఏంది హోటళ్లలో లేకపోతే ఎక్కడన్నా ఊకుంటే అందశ్రీ చేత పాట పాడిచ్చి ఆ వీడియోని తీసి సోషల్ మీడియాలో పెట్టుకొని వావ్ వావ్, దాని అర్థాలు పరమార్థాలు ఏం తెలియదు. ఎందుకంటే మనం తెలుగు చదువుకోవాలి, మనకి ఇంగ్లీష్ వస్తుంది, ఇతర దేశాలకు పోతాం, ఇక్కడికి వస్తాం, రాజకీయాలు చేయాలి, గంతే. ఇది వాస్తవం. అంతకుమించి మనకేం తెలుస్తుంది? ఏమీ తెలియదు. మీరు ఒకసారి ఆలోచించండి, ఈ లోగోలో కాకతీయ కళాతోరణం తీసేసే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఓటు వేసి మీరు గెలిపించుకున్న మీ నేతనే వారికి నచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకోవచ్చా? వారి ఇష్టమా? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలను. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉచిత సలహా కింద, విజ్ఞప్తి కింద పెడుతున్నా, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి అని వాళ్ళ ముందు పెద్ద డిమాండ్నే పెడుతున్నా. రైట్, ఇది ఒక అంశం. ఇక దీనితో పాటుగా అయిపోయింది కదా, బీఆర్ఎస్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర యొక్క భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి సంబంధించిన లోగో ఎట్లుండాలి, రాష్ట్ర గీతం ఎట్లుండాలి అనే అంశానికి సంబంధించి చెప్పే ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి చేసినట్టు. దాంట్లో భాగంగా ఇప్పుడు